అధ్యక్షులు, NIZAMABAD వాస్తవ్యులు, కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్త నాయకుడిగా ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఒక బలహీన వర్గానికి సంబంధించిన అసలు సిసలైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఈరోజు పీసీసీ అధ్యక్షులుగా నియమించినందుకు వారిని అభినందిస్తూ మరి ప్రత్యేకంగా మన అధిష్టానానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన మన కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా Congress, B C cell, S C cell, S T సెల్కు సంబంధించి, మైనారిటీ సెల్కు సంబంధించిన అనేక మంది మిత్రులు ఈరోజు వచ్చి మా నాయకుడు పీసీసీ అధ్యక్షుడైన వారిని చూడాలి, అభినందించాలని ఇక్కడికి వచ్చేసిన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు వేదికపై ఆసీనులైన గౌరవనీయులు సహచర మంత్రివర్గ పెద్దలు, అదేవిధంగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు, మరి వేదికపై ఉన్న యావత్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ NIZAMABAD జిల్లాకు సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీ మోహన్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారితో పాటు మనమందరం కూడా ఈరోజు రేపు ఈ దాదాపు నాలుగున్నర సంవత్సరాలు మహేష్ కుమార్ గౌడ్ గారిని ఏ విధమైన ఆలోచనతో నడిపించాలి, వారిని ఏ విధంగా బలపరచాలి, సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలో మనమందరం కూడా వచ్చే వారికి అభినందనలు తెలియజేస్తూ మేమున్నామని ముందుకు నడవండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి యావత్ మంత్రివర్గ పెద్దలు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక మంది దిగ్గజాలు, ఇదే జిల్లాకు సంబంధించిన పెద్దలు షబీర్ అలీ గారు కానీ, పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మరి అదేవిధంగా మీ అందరికీ నాయకత్వం చూపెడతా ఉన్న గౌరవ శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు కానీ, ఈరోజు మన అందరికీ కూడా మీ జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి.